అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
హాయ్, హలో, నమస్తే, welcome to Manam TV. నేను మీ సాయి. అహ్మదాబాద్లో ఘోర విమాన ప్రమాదం మనం అందరూ చూసాం. 242 మంది ప్రాణాలు కోల్పోయారు. చిన్నపిల్లలు, వృద్ధులు, పెద్దలు అందరూ చనిపోయారు. ఒక ఫ్యామిలీ అయితే డాక్టర్, సాఫ్ట్వేర్ ఇంజనీర్ పిల్లల్ని తీసుకొని లండన్లో సెటిల్ అవుదామని చెప్పి సంతోషంగా వెళ్తూ ఉన్నారు. చివరి ఫోటో తీసుకున్నారు ఏరోప్లేన్లో. అదే వాళ్ళ చివరి ఫోటో అవుతుందని చెప్పి కల్లో కూడా ఊహించుంటారు. చిన్న పిల్లలకి, ఊహ తెలియని పిల్లలకి చావు, మృత్యు పడింది. మాంసపు ముద్దలై ఏరున పడింది. అసలు వాళ్ళు అనుకోనరు ఇలా చనిపోతామని చెప్పి కూడా వాళ్ళ కల్లో కూడా అనుకోంటారు. అందులో ఒకే ఒక్కతను ప్రాణాలు సైతం లెక్క చేయకుండా పక్కన ఎగ్జిట్ డోర్ ఉంటే దాని వెంట దాన్ని క్రాస్ చేసి దూకి బయటపడడం జరిగింది. అతనే విశ్వాస్ కుమార్. ప్రధానమంత్రి గారు ఈరోజు కలవడం జరిగింది. పర్సనల్గా వెళ్ళి కూడా మాట్లాడడం జరిగింది. అతను చెప్పేది ఒకటే, ఫ్లైట్ టేక్ ఆఫ్ అయింది, ఎగ్జాక్ట్ 2 మినిట్సే ఉండింది ఫ్లైట్ అయితే. జస్ట్ అట్లా ల్యాండింగ్ అయితే అంటే రన్వేలో అయితే ఫాస్ట్గానే ఉంది. సో ఓకే, క్షేమంగా వెళ్ళిపోతాం మేము, ఇంకా మా గమ్యస్థానానికి క్షేమంగా చేరుకుంటామని మేము అనుకున్నాము. కానీ ఇలా జరుగుతుందని మేము అనుకోలేదు. అసలు నేను బతుకున్నానా లేదా అని చెప్పి నాకే కలలాగుంది. అసలు నిజంగానే నేను బతుకున్నానా లేదా ఇదంతా కళ నిజమా, ఆ భ్రమలో ఉన్నాడు అతను. అసలు తనకేమి గుర్తులేదు, అసలు ఆ ఫ్లైట్ ఎక్కామని కూడా గుర్తులేదు, అంత భ్రమలో ఉన్నాడు అతను. అతను చెప్పేది ఒకటే, ఎక్కాను 11A సీట్లో నేను ఎక్కాను. యాక్చువల్గా ఆ సీట్ ఎవరు బుక్ చేసుకోడు, ఎందుకంటే ఎమర్జెన్సీ ఎగ్జిట్ డోర్ అది. నేను అక్కడ కావాలనే బుక్ చేసుకున్నాను. అక్కడ కూర్చొని బయట నేచర్ ఎంజాయ్ చేద్దాము, సెల్ఫీస్ తీసుకుందాము, ఫొటోస్ తీసుకుందాము అని చెప్పి నేను అక్కడ బుక్ చేసుకొని ఎక్కాను నేను. కానీ చివరికి అక్కడే 11A seat, అతను ఎక్కిన సీటు, అదే తన ప్రాణాలు కాపాడింది. ప్రపంచం మొత్తం ఇతని వైపు చూస్తూ ఉంది ఇప్పుడు. ఏరోప్లేన్ మొత్తం క్రాష్ అయిపోయి పేలిపోయే సందర్భంలో నువ్వు ఎలా బతికావని చెప్పి అంటే తను చెప్తా అన్నాడు, ఫ్లైట్ ఎగిరింది, ఒక్కసారిగా మేము ఇంకా సేఫ్ ప్లేస్లో ల్యాండ్ చేస్తాడేమో అని మేము అనుకున్నాము. కానీ అక్కడ డాక్టర్స్ ఉండే ప్లేస్ అది, ఒక బిల్డింగ్, అక్కడ వెళ్ళి క్రాష్ చేశాడు. క్రాష్ చేసే విభాగంలో నేను ఇటు సైడ్ ఉన్నాను, లాస్ట్ సీట్లో నేను ఇటు సైడ్ ఉన్నాను. ఇటుపక్క మాత్రం మొత్తం బూడిదైపోయింది. నా ఫైర్ నా వైపు వచ్చింది, పేలిపోయిన వెంటనే ఫైర్ నా మీదకి వచ్చింది. కానీ నేను చెయ్యిలు అడ్డం పెట్టాను, నా చెయ్యి మొత్తం కాలిపోయింది. నా పక్కనే వృద్ధులు ఉన్నారు, ఎయిర్ హోస్టర్స్ ఉన్నారు. ఎయిర్ హోస్టర్స్తో నేను సంతోషంగా మాట్లాడినాను, తనతో ప్రశాంతంగా మాట్లాడాను. చివరికి ఆ ఎయిర్ హోస్టర్స్ నా కళ్ళ ముందే బూడిదైపోయారు.
వృద్ధులు నా కళ్ళ ముందే నేను చూస్తూ ఉండగానే బొగ్గు అయిపోయారు. నేను అనుకోలేదు ఇట్లా జరుగుతుందనేసి. వెంటనే ఎమర్జెన్సీ ఎగ్జిట్ ఉంటే దాని మీద దాన్ని ఇట్లా గట్టిగా కొట్టడం జరిగింది, అది బ్రేక్ అయింది. వెంటనే నేను దూకేశాను. అది కూడా నేను కింద దూకలేదు, ఒక రాయి పైన దూకాను. అది కూడా ఒక బిల్డింగ్ పిల్లర్. అది పిల్లర్ని పట్టుకొని చిన్నగా నేను కిందకి దిగి నడుచుకొని వచ్చేసాను. అంటే చూడండి, అతనికి ఒక్కడికే రాసి పెట్టిందేమో బతకాలని చెప్పి. ఎంత లక్కీ అంటే అతను అసలు మృత్యుంజయుడు. అసలు ఎవరు అనుకోండ్రు ఇట్లా జరుగుతుందని, అసలు ఎవరు ఊహించండ్రు. మేము క్షేమంగా వెళ్ళిపోతాం, మా ఫ్యామిలీతో సంతోషంగా ఉంటాం. ఒక్కొక్కరు తల్లిల ఆవేదన చూస్తూ ఉంటే కడుపు కోత అంతా ఇంత కాదు, మాకే కన్నీళ్ళు తెప్పిస్తూ ఉన్నాయి. వేరే ఆవిడ అంటా ఉంది ఇందాక, నేను ఇంకొక నా కొలీగ్ పవన్ డిస్కస్ చేసుకున్నప్పుడు, టాటా గ్రూప్ కంపెనీ ఒక్కొక్కరికి ఒక్కొక్క కోటి ఇస్తాము అని చెప్తా ఉంటే, నేను నీకు 2 కోట్లు తిరిగి ఇస్తాను, నా తండ్రిని నాకు తెచ్చి అని చెప్పి ఆ తల్లి పడే ఆవేదన అంతా ఇంత కాదు. వాళ్ళందరూ బిజినెస్, ఒక్కొక్కరు మాజీ సీఎం కూడా ఉన్నారు అందులో, మాజీ సీఎం కానీ స్టూడెంట్స్ రాబోయే భవిష్యత్తుకి వాళ్ళే ఒక నిదర్శనం లాగా ఒక్కొక్క స్టూడెంట్స్ చాలా కష్టపడి చదువుకొని ఒక్కొక్కరు ఏదేదో ఆశలు పెట్టుకొని లండన్కి వెళ్ళి కష్టపడదాం, లండన్కి వెళ్ళి సెటిల్ అవుదాం, తల్లిదండ్రులు మా మీద పెట్టుకునే నమ్మకాన్ని మేము ఇచ్చేయాలి, మేము సంపాదించాలి అని చెప్పి ఎన్నో కలలు పెట్టుకొని వెళ్ళడంతో ఒకేసారిగా చనిపోవడం జరిగింది. ఇంకొక అమ్మాయి అయితే కొత్తగా పెళ్ళయింది, అతని భర్త లండన్లో ఉన్నాడు. లండన్కి వెళ్ళే సమయంలో ఆ రోజు ఫస్ట్ మీట్ లండన్కి ఆ అమ్మాయి వెళ్ళడం, ఎయిర్పోర్ట్లో వాళ్ళ నాన్న సెండ్ ఆఫ్ ఇచ్చారు. వాళ్ళ నాన్న వాట్సాప్లో మెసేజ్ చేశాడు, గో సేఫ్ అమ్మా, గో సేఫ్, క్షేమంగా వెళ్ళు, అక్కడ సంతోషంగా ఉండు అని చెప్పి మెసేజ్ చేశారు ఆ అమ్మాయికి ఫ్లైట్ ఎక్కేక ముందు. చివరికి ఆ అమ్మాయి కూడా చనిపోవడం జరిగింది. అసలు చూస్తూ ఉంటే కళ్ళ ముందే ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లో ఒక్కసారిగా బాంబు పేలినట్టు ఒక్కసారిగా పేలితే అసలు మాంసపు ముద్దలంతా కింద రోడ్డున అతక్కపోయింది. అట్లే ఎంత బాధాకరం అంటే ప్రధానమంత్రి కూడా కన్నీళ్ళు పెట్టుకోవడం జరిగింది దీని మీద. అక్కడ ఘటనా స్థలానికి చేరుకొని పరిశీలిస్తున్నారు. ఇంకా బ్లాక్ బాక్స్ గురించి కూడా అది కూడా ఇందాకే లభ్యమైంది, దాని గురించి కూడా డీకోడ్ చేస్తున్నారు. అంతా మొత్తం సమాచారం మొత్తం సేకరిస్తూ ఉన్నారు. 2-3 రోజుల్లో అప్డేట్ వస్తుందని చెప్పారు. అసలు ఏంటి తప్పిదం, ఏంటి, ఎందుకు జరిగింది, ఎలా జరిగింది, అసలు కావాలనే జరిగిందా, లేదంటే ఏదన్నా లోపం ఉందా, 2 మిషన్స్ ఫెయిల్ అయిందా, 2 ఇంజన్లు ఫెయిల్ అయిందా, లేదంటే పక్షి ఏమన్నా వచ్చిందా, ఇట్లాంటివన్నీ సమాచారాలు రేఖనెత్తుతున్నాయి. ఇంకా phone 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 black box అనేది ఒకటి దొరికింది, అందులో మొత్తం స్టోరేజ్ సేవ్ అయి ఉంటుంది, ఏమేమి ఉందో మొత్తం డేటా మొత్తం స్టోరేజ్ అయింది చెప్తున్నారు. దాన్ని డీకోడ్ చేస్తున్నారు, త్వరలో సమాచారం అందుతుంది. కానీ చనిపోయిన వాళ్ళని వెనక్కి తీసుకురాలేము. చాలా బాధాకరం, దీన్ని తలుచుకుంటా ఉంటేనే చాలా బాధాకరం మనకి. ఇప్పుడే చూసుకోవచ్చు, ఇందాకే 4 మెడికల్ స్టూడెంట్స్ కూడా చనిపోవడం జరిగింది. ఇందాకే వాళ్ళు హాస్పిటల్లో చికిత్స పొందుతూ చనిపోయారు నలుగురు. చాలా బాధాకరం. అసలు బతుకుండే వాళ్ళు ఇంకా క్షేమంగా ఆరోగ్యంగా బతకాలని చెప్పి మేమంతా కోరుకున్నాం. కానీ చివరికి ఈరోజు కూడా నలుగురు చనిపోయారు. ఆ వార్త వినగానే మాకే జీర్ణించుకోలేకపోతున్నాం మేము. కానీ ఇదంతా తలుచుకుంటే ఇదంతా నిజమేనా కల? మేము చూసాం, మేము జస్ట్ లైవ్లో ఉన్నాం. మేము చూడగానే మాకే షాకింగ్ అయిపోయింది, ఇదంతా నిజమా కల, ఇంతమంది చనిపోయారు. 1997లో జరిగింది, 153 మెంబర్స్ చనిపోయారు అప్పుడు. అదే సంఘటన మళ్ళీ ఇప్పుడు చోటు చేసుకుంది. ఎయిర్ హోస్టర్స్ కానీ 10 మంది ఎయిర్ హోస్టర్స్, 2 పైలట్లు, 129 ఇండియన్స్, 53 బ్రిటిషర్స్, ఇట్లా మన దేశం వాళ్ళే కాదు బయట దేశం వాళ్ళు కూడా చనిపోవడం జరిగింది. అంటే చూడండి తలరాత ఎలా రాయేసిందో, మనం అనుకున్నామా ఇట్లా జరుగుతుందనేసి, చనిపోయారు. ఏదైనప్పటికీ చాలా దురదృష్టకరం, చాలా బాధాకరం జరిగిన సంఘటన. ఇంకా ఇవన్నీ జరగకుండా చూసుకోవడానికి, ఇంకా కొత్త విషయాలు ఇలాంటివి జరగకుండా చూసుకోవడానికి ఇంకేమైనా ఏర్పాట్లు చేసేందుకు ఫ్లైట్ సిబ్బంది కానీ, ఏవియేషన్ మినిస్టర్ రామ్మోహన్ నాయుడు గారు కానీ చూసుకోవాలని చెప్పి చూస్తున్నాం. అదేవిధంగా ఇతను ట్రీట్మెంట్ జరుగుతోంది, ఇతనికి తను కూడా క్షేమంగా బయటపడాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం మేమందరూ మనం టీవీ. ప్రధానమంత్రి గారు విచారణ ముమ్మరంగా సాగిస్తున్నారు, దగ్గరుండి అతనే దగ్గరుండి ముమ్మరంగా సాగుతూ ఉంది విచారణ. త్వరలో అప్డేట్స్ మీ ముందుంచుతాం. వాచ్ మనం టీవీ.